Welcome to Sakshitha news. ఈరోజు మనతో హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
సార్, ఇది హిందూ బీసీ మహాసభ అనే పేరు ఎలా, ఎందుకు పెట్టారు?
ఓకే, నమస్తే. ముందుగా ఈ sakshitha channel వీక్షకులందరికీ నమస్తే. హిందూ బీసీ మహాసభ అనేది ఎందుకు పెట్టినామంటే, ఇవాళ బీసీలందరం హిందువులము అనేది ఉన్నది. ఈ దేశం పేరు ముందుగా ఇది హిందుస్థాన్, సింధు నది నుంచి హిందుస్థాన్ అనేది వచ్చింది. తర్వాత సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ పెట్టింది. తర్వాత భగత్ సింగ్ హిందుస్థాన్ రిపబ్లిక్, తర్వాత జై హింద్ ఒక ఒక మూమెంట్. కనుక ఈ దేశంలో అందరూ కూడా ఇది హిందుస్థాన్ అనుకుంటే హిందువులే. కాబట్టి బీసీలకు పర్టిక్యులర్గా హిందూ అనే భావన కూడా ఉంటుంది. తర్వాత ముస్లిం రాజులు కూడా ఈ దేశాన్ని వచ్చినప్పుడు ఇది హిందుస్థాన్ అనే భావించారు. కాబట్టి హిందూ, తర్వాత మేము బీసీలం, మధ్యస్థ కులాలం. కాబట్టి హిందూ బీసీల యొక్క మహాసభ. దీని లక్ష్యం ఏందనంటే దీర్ఘకాలంలో చాలా ఉంటాయి, కానీ తక్షణ ప్రధాన కర్తవ్యం లేదా లక్ష్యం ఏంటంటే, ఈ దేశంలో అంబేద్కర్ ఉన్నప్పుడు తను ఎంతో పోరాటం చేసి రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇవ్వగలిగాడు. ఆ రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కూడా. ఉదాహరణకి ఒక ఎస్ నియోజకవర్గం ఎస్సీ కేటాయించబడిందంటే అన్ని పార్టీలు ఎస్సీకే ఇవ్వడం జరుగుతుంది. congress ఇచ్చిన ఎస్సీ ఎమ్మెల్యే అభ్యర్థి, bjp ఇచ్చిన ఎస్సీ ఎమ్మెల్యే అభ్యర్థి, తర్వాత brs ఇచ్చిన ఎస్సీ ఎమ్మెల్యే అభ్యర్థి. ఇట్లాంటి అంటే ఎస్టీలకు కూడా ఇది ఉంటుంది, కానీ బీసీలకు లేదు. సరే, బీసీలకు అప్పుడు అంబేద్కర్ బీసీలకు ఉండాలి అనే ప్రపోజల్ మనసులో పెట్టుకున్నాడు. బీసీ ఎస్సీ ఎస్టీలు కలిస్తే మెజారిటీ అవుతారు. కాబట్టి వీళ్ళందరూ చట్టసభలలో, చట్టసభలు ఏంటంటే అది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం గణతంత్రం. ప్రజాస్వామ్యంలో వేరు వేరు సెక్షన్ల ప్రజల యొక్క రిప్రజెంటేషన్ దాంట్లో పార్లమెంటులో ఉన్నప్పుడే సరి అయిన చట్టాలు, సరి అయిన పథకాలు అనేది ప్రజలకు అక్కడ జరుగుతాయి. చట్టసభలు అంటేనే అది. అయితే వేరువేరు సెక్షన్ల ప్రజలు అంటే ఈ దేశంలో వేరువేరు కులాలు.
వేరు వేరు తెగలు, వీళ్ళందరి రిప్రజెంటేషన్ దాంట్లో ఉండాలనేది, అదే సామాజిక న్యాయము అనేది ఆయన భావన, అదే గణతంత్రం. కులం అనేది ఒక గణం అనుకుంటే, ఎందుకంటే కులం నుంచి ఇంకో కులానికి వివాహ సంబంధాలు ఉండవు, ఏవి ఉండవు. ఓ కులం అదొక యూనిట్గా ఉంటుంది. కాబట్టి ఈ కులం యొక్క రిప్రజెంటేషన్ చట్టసభలలో ఉండాలి అనేది అంబేద్కర్ ఆలోచన విధానం. కానీ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఆనాటి congress ప్రభుత్వం అంటే నెహ్రూ ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు, నిర్లక్ష్యం చేసింది. దాంతో అంబేద్కర్ తన న్యాయశాఖ మంత్రి పదవికి రిజైన్ చేసిండు, బయటకు వచ్చిండు. అప్పుడు నెహ్రూ కాకా కాలేల్కర్ కమిషన్ అని ఒక కమిషన్ వేసిండు బీసీల కోసం. ఆ కలి ఆ కమిషన్ కూడా కొన్ని అంటే రిప రూపొందిస్తే దాన్ని కూడా పట్టించుకోలేదు. తర్వాత డెబ్బై తొమ్మిదిలో మురార్జీ దేశాయ్ ప్రభుత్వం, డెబ్బై ఏడు అనుకుంటా బహుశా, డెబ్బై ఏడులో ఒక మండల్ కమిషన్ అని వేసిండు. అది డెబ్బై తొమ్మిదిలో రిపోర్ట్ ఇచ్చింది. కానీ మళ్ళీ ఎనభైలో congress ప్రభుత్వం రావడంతో ఆ మండల్ కమిషన్ రిపోర్టు కూడా అమలు కాలేదు. తొంభైకి వచ్చిన తర్వాత విపి సింగ్ ప్రభుత్వం మండల్ కమిషన్ ఇచ్చిన నలభై సిఫారసులలో ఒకే ఒక్క సిఫారసు విద్యా ఉద్యోగ రంగాలలో రిజర్వేషన్, అది అమలు చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు అనేక దానికి వ్యతిరేకంగా అనేకంగా బయటకు వచ్చి నిరసన తెలియజేశారు. పెద్ద ఎత్తున దానికి వ్యతిరేక ఉద్యమాలు జరిపారు bjp లేదా ఆర్ఎస్ఎస్. తర్వాత దాన్ని మండల్ కమిషన్ అనేది గుర్తుకు రాకుండా ఉండడం కోసం బీసీలను మందిర్ వైపు తీసుకుపోయాను, రామ మందిర్ వైపు తీసుకుపోయాను. సరే, మందిర్ అందరికి కావాలి, సంతోషమే, దాంట్లో ఏం ప్రాబ్లం. మరి అట్లా వచ్చినప్పుడు ఆ ఉద్యమం మందిర ఉద్యమం చేసి మరి అలా మందిర్ కడుతున్నారు. కానీ మరి బీసీలను అటువైపు మలచి మందిర్ కట్టినప్పుడు బీసీలను రిప్రజెంటేషన్ అనేది చట్టసభలు ఇవ్వాలి కదా. ఇవాళ ఏడాది వచ్చిందంటే bjp నరేంద్ర మోడీ ఒక బీసీ, హిందూ బీసీ, నేను హిందూ బీసీని కాబట్టి నన్ను congress కానీ ఇతర పక్షాలు కానీ ఇబ్బంది పెడుతున్నాయి అని చెప్పుకుంటుంటాడు. చెప్పుకున్నప్పుడు మరి నీవు ప్రధానమంత్రిగా ఒక్కడివే ఉండడం కాదు కదా, బీసీలు చట్టసభల్లో ఒక యాభై శాతం అరవై శాతం జనాభా నిష్పత్తి ప్రకారం ఉన్నారనుకో, నీకు బలం వస్తుంది కదా. కాబట్టి అది ఎందుకు చేయలేకపోతున్నావు మరి? ఇంకోవైపు ఏమో ఇటు రిప్రజెంటేషన్ లేదు బీసీలకు, ఇంకోవైపు ఏం జరుగుతుందంటే సంపద అంతా అంబానీ ఆదానీలకు దోచిపెడుతున్న పరిస్థితి ఉంది. సంపద వాళ్లకు, పదవులు బ్రాహ్మణులకు, నామకే వాస్తే ప్రధానమంత్రిగా నువ్వు వాళ్ళకి సేవ చేయడానికి, నామకే వాస్తే ఏం కాదు, వాళ్ళకి సేవ చేయడానికి, బీసీలకు ఏం ఒరుగుతున్నది లేదు నీ వల్ల. కాబట్టి దీన్ని చట్టసభలల్లో బీసీలకు రిప్రజెంటేషన్ అంటే రిజర్వేషన్, దానికోసం జనాభా నిష్పత్తి ప్రకారం అరవై శాతం ఉంటే అరవై శాతం బీసీలకు ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం అంబేద్కర్ ఇచ్చిండు. ఇప్పుడు నిన్న మొన్న ఈయన మహిళలకు ఇచ్చిండు, మహిళలకు చట్టసభల్లో వాటా ఇచ్చిన సంతోషం. అందులో మళ్ళీ బీసీ మహిళలు ఏరి అప్పుడు గతంలో మన లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్ బలంగా ఉన్నప్పుడు దీంట్లో బీసీ వాటా లేదు కాబట్టి ఇది కరెక్ట్ పద్ధతి కాదు, బీసీ వాటా పెట్టి మహిళా బిల్లు పాస్ చేయండి అన్నందుకు అప్పుడు అప్పుడు వెనక్కి తీసుకున్నది congress ప్రభుత్వం. ఇప్పుడు బీసీ నాయకత్వం చట్ట పార్లమెంట్లో బలంగా లేకపోవడం వల్ల ఇప్పుడు బిల్లు పాస్ చేయించుకున్నారు, ప్రత్యేక సమావేశాలు పెట్టి పాస్ చేయించుకున్నారు. అది ఎప్పుడో ప పదేళ్ళ తర్వాత పోస్ట్ డేటెడ్ చెక్ లాంటి. పోనా పదేళ్ల తర్వాతనైనా అమలు చేసే బిల్లులో మరి బీసీలకు ఉండాలి కదా, బీసీ మహిళలకు ఉండాలి కదా. కాబట్టి ఇప్పుడు మేము ఏమంటున్నామంటే, మేమంతా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఇంతకాలం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం, పది సంవత్సరాలు అయ్యింది. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఎప్పుడు బలపడ్డది అని అంటే దేశంలో bjp యే ఓ మూడు రాష్ట్రాలు చేసింది. ఆ మూడు రాష్ట్రాలు చేసిన తర్వాత ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం, అరే ఆ మూడు రాష్ట్రాలు అసలు అంతకుముందు డిమాండ్ లేదు, ఇది డిమాండ్ ఉన్నది, అరవై తొమ్మిదిలో ఉద్యమం చేసినాం కాబట్టి తెలంగాణ అనేది న్యాయమైన డిమాండ్, మనం పోరాడాలి అనేది వచ్చేసింది. ఇవాళ బీ మహిళల బిల్లు చేసి బీసీల బిల్లు ఒక్కరోజు ముందు, ఈ మహిళా బిల్లు కంటే ఒక్కరోజు ముందు సోషల్ ఢిల్లీ నేషనల్ మీడియాలో రేపు ఓబీసీ బిల్లు పెట్టబోతున్నారు, మహిళా బిల్లు పెట్టబోతున్నారు అని ఓ ఆ రోజంతా నేషనల్ మీడియా ఊదరగొట్టింది ఊదరగొట్టింది.
అన్ని ఛానల్స్.
తర్వాత చాలామంది బీసీ సంఘాల నాయకులు ఫోన్ చేసి నాకు బీసీ రిజర్వేషన్ కూడా అయిపోతున్నాయన్న bjp ఖతం చేసి పడేస్తుంది అని చెప్పి చాలా సంతోషపడుతున్నారు. రాత్రి ఉయ్యాలు ఊగారు బీసీ నాయకులంతా. తెల్లారు చూస్తే మహిళా బిల్లు వచ్చేసింది, బీసీ బిల్లు ఊసలేదు, పాస్ లేదు. అందుకోసమని ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు పోరాడకుంటే ప్రాతినిధ్యం రాదు చట్టసభలల్లో. డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన స్వతంత్రం వచ్చి, స్వాతంత్ర ఉద్యమంలో బీసీలు త్యాగాలు చేసిన అనేక పోరాటాలు చేసారు. పోరాటాలు త్యాగాలు చేసేటప్పుడు ఏమో బీసీలు కావాలి, అధికారం వచ్చిన తర్వాత పార్లమెంట్లో పనికిరారు. అంటే పోరాటానికి పనికొచ్చినోడు రిప్రజెంటేషన్ అంటే నాయకుడిగా పనికిరాడు. పోరాటం చేసినంతసేపు భూమి విడిచిపెట్టుకొని, వ్యవసాయాలన్నీ విడిచిపెట్టుకొని, అన్ని వృత్తులు విడిచిపెట్టుకొని నీతో ఉద్యమంలోకి రావాలి. అది వచ్చిన తర్వాత మాత్రం మళ్ళీ ఎవరి వృత్తులలో వాళ్ళు వెళ్ళిపోవాలి. తర్వాత చివరికి ఆ వృత్తులు కూడా ఖతమైపోయినాయి, మల్టీనేషనల్ కంపెనీస్కి వెళ్ళిపోయిన పరిస్థితి. ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో అట్లనే జరిగింది. తెలంగాణ ఉద్యమం జరుగుతున్న కాలం అంతా ఉద్యమాల్లో తిరిగిన. తెలంగాణ వచ్చిన తర్వాత గతం కేసీఆర్ కూడా అదే మెథడ్, అగ్రకులాలకే ఓ మూడు శాతం ఉన్న వాళ్ళకి యాభై సీట్లు, ఇట్లా మళ్ళీ రెడ్డి వెలమ పాలన అనేది ఇక్కడ రాష్ట్రం ఏర్పడుతుంది. మొత్తం మీద అక్కడ ఈ దేశంలో ఉన్న వ్యవస్థల ఏ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాదు, ఇట్లా జరుగుతుంది కాబట్టి బీసీ ఉద్యమం యొక్క అవసరం ఉన్నది. అయితే ఈ బీసీ ఉద్యమం కూడా మరి గతంలో లేదా అంటే గతంలో ఉన్నది, చాలా సంఘాలు ఉన్నాయి మన దగ్గర. కానీ ఆ సంఘాలు ఏంటంటే సంఘాలు అనే పెట్టుకున్నారు, అవి రాజకీయాలలో రాలేదు. అదే మరి trs చూస్తే ఒక ఉద్యమ పార్టీగా ఏర్పడి trs అటు ఎన్నికల్లో పాల్గొన్నది, ఇటు ఎంతో కొంత ఉద్యమాలు చేసింది, లాబింగ్ మెథడ్, కొన్ని ప్రిన్సిపల్స్ ఏర్పాటు చేసుకుంది. గొంగలి పురుగునైనా ముద్దు పెట్టుకుంటాం, కుష్ఠరోగినైనా మేము కౌగులించుకుంటాం. ఇట్లాంటి కొన్ని ఏర్పాటు చేసుకొని శాంతియుత రాజకీయ ఉద్యమ పందాలు పోరాటం చేసింది. ఇంకోవైపు ఉద్యమకారులు, విప్లవోద్యమకారులు, ప్రజా సంఘాలు అందరి పోరాటం తమ తమ స్థాయిలో ఎవరు పోరాటం వాళ్ళు చేయడం వల్ల తెలంగాణ సిద్ధించింది. తెలంగాణ ఎట్లా తెచ్చుకున్నామో ఇవాళ బీసీ రిప్రజెంటేషన్ అనేది ప్రాతినిధ్యం, జనాభా దామాషా ప్రాతినిధ్యం, దీన్ని సాధించుకోవడానికి కూడా మనం అటువంటి పోరాటాలన్నీ చేయాల్సిన అవసరం. తెలంగాణ ఉద్యమం అనేది, తెలంగాణ అనేది అన్ని కులాలకు సంబంధించి అనుకుంటే బీసీలు ఒక్కరిది కాదు, మాది కానప్పుడే మేము జీవితాలు త్యాగం చేసాం తెలంగాణ కోసం. కాబట్టి ఇప్పుడు ఇది మా సమస్య, చట్టసభల్లో బీసీలకు అనేది మా సమస్య, దీనికోసం మరి త్యాగాలు చేయాలి కదా. అప్పుడంటే తెలంగాణ ఉద్యమంలో కూడా మాకు అర్థం కాలేదు, ఇది ఇది రాలేదు మాకు. కొందరేమో తెలంగాణ వచ్చిన తర్వాత మిగతా చూసుకుందాం అన్నారు, పెద్ద మనుషులే అన్నారు, జయశంకర్ లాంటి. కాబట్టి నిజమే కదా అనుకున్నాం, పెద్ద మనుషులు చెప్పినట్టు వినాలి కదా, మేము చిన్నోళ్ళం కాబట్టి. కాబట్టి ఇవాళ బీసీలకు, మహిళలకు కూడా అయ్యింది కదా, ఎస్సీ ఎస్టీలకు ఎప్పుడూ అయ్యింది, ఇవాళ మహిళలకు కూడా అయిపోయింది. మరి బీసీల సంగతి ఏందనేది ప్రశ్న. కాబట్టి నరేంద్ర మోడీ హిందూ బీసీ అని అంటున్నాడు కాబట్టి మేము హిందూ బీసీలమే, కాబట్టి మా ప్రాతినిధ్యం ఏది మరి చట్టసభలల్లో? మరి నువ్వు ఉన్నప్పుడే లేకపోతే మరి ఎవరు చేస్తారు ఇక? అందుకోసమని ఎట్టి పరిస్థితుల్లో చట్టసభల్లో బీసీ ప్రాతినిధ్యం కావాలని తీవ్రమైన ఉద్యమం. మనం ఇక్కడ ఒక తెలంగాణ ఉద్యమ అనుభవం మనకు ఉంది కనుక ఈ అనుభవంతో తెలంగాణలో బీసీ ఉద్యమం మనం పెంచి దేశవ్యాప్తంగా కూడా బీసీ ఉద్యమాన్ని నిర్మించడానికి మనం ఇనిషియేషన్ తీసుకుంటాం. అట్లా దాంట్లో భాగంగా మేము హిందూ బీసీ మహాసభను ఏర్పాటు చేసాం.
రాష్ట్రంతో పాటు కేంద్ర స్థాయి ఉద్యమాన్ని మీరు తీసుకెళ్తున్నారు.
అట్లా
అసలు దీనికి ఆలోచన ఎవరు?
ఆలోచన అయితే నేనే.
ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఏ సంవత్సరం?
ఇది ఒక రెండున్నర నెలలు అయితే ఆలోచన సంవత్సరాలుగా వస్తున్నది, ఏం చేయాలి రిప్రజెంటేషన్ అనేది. ఇప్పుడు మొన్న పోయిన సంవత్సరం ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై మూడు మండల్ జయంతి రోజున ఈ సంస్థ లాంఛనంగా ప్రారంభించాం.
ఇప్పుడు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇప్పుడు తెలంగాణలో ఎన్నికల హడావిడిలో ఈ వేడి నేపథ్యంలో బీసీలకి ఇచ్చిన స్థానాల్లో అన్ని పార్టీలకు గాను బీసీల స్థాయి ఏ మేరకు ఉంది అనేది మీ ఆలోచన?
సరే, అది ఇక మనమైతే ఉద్యమం స్టార్ట్ చేసినాం ఇప్పుడే, కానీ అన్ని పార్టీలు ఇప్పటి వరకు ఉన్న క్రమాన్నే కొనసాగిస్తున్నాయి. ఏం క్రమం అని అంటే ఓ ఇరవై సీట్లు trs ఇచ్చి, అంటే brs ఇచ్చింది అనుకో, ఓ ఇరవై నాలుగు congress ఇచ్చి మేము brs కంటే ఎక్కువ ఇచ్చినాం, ఇంకో నాలుగు bjp ఎక్కువ ఇచ్చి మేము brs కంటే congress కంటే ఎక్కువ ఇచ్చినాం.
అని ఒకరికంటే ఒకరికి ఎక్కువ ఇచ్చినామని చెప్పుకుంటారు. కానీ నిజానికి ఈ దేశంలో అంటే మన రాష్ట్రంలోకి వచ్చేసరికి నూటి నూట పంతొమ్మిది ఎమ్మెల్యే సీట్లు, నూట పంతొమ్మిదిల సగానికి పైగా రావాలి, అంటే అరవైకి పైగా రావాలి బీసీలకు. అయితే అరవైకి పైగా రావాల్సి ఉండగా ముప్పై నాలుగు ఇస్తా అని congress అని, ముప్పై నాలుగు అంటే ఇరవై ఏడు శాతం ఇరవై ఎనిమిది శాతం అయితే ముప్పై నాలుగు ఇస్తా అని లాస్ట్కి ఎంత కాడికి వస్తుందంటే ఇరవై ఎనిమిదో ఇరవై నాలుగు శాతము కాడికి వస్తుంది, ఇరవై ఐదు ఇరవై ఎనిమిదో ఇస్తుంది మొత్తం సీట్లు. పోనీ అది కూడా ఏమైనా నిజంగా ఇరవై ఎనిమిది సీట్లు బీసీలు గెలిచే సీట్లేనా అంటే అది కాదు. మొన్న ఇచ్చారు పన్నెండు ప్రకటిస్తే ఫస్ట్ లిస్టులో అందులో ఒకటి రెండే గెలిచే అవకాశాలు, మిగతా పది ఓడిపోయే లెక్కనే. అంటే ఓడిపోయే సీట్లన్నీ బీసీలకు ఇవ్వడం, బీసీలను ఖతం చేయడం. తర్వాత bjp bjp ఈ రాష్ట్రంలో గెలిచేటట్టయితేనేమో అప్పర్ క్యాస్ట్ వాళ్ళకి అందరికీ ఇస్తుండే సీట్లు, కానీ ఇప్పుడు ఓడిపోవాలని నిర్ణయించుకున్నది. ఎందుకంటే brs ను గెలిపించాలి, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ congress గెలిస్తే ఢిల్లీలో ప్రాబ్లం అవుతుంది. కాబట్టి brs ను గెలిపించాలి అంటే ఓడిపోయే క్యాండిడేట్లకు ఇవ్వాలి, ఓడిపోయి ఓడించాలి ఓడించాలి అనుకున్నప్పుడు బీసీలకు ఇవ్వాలి. నష్టం ఎవరికి చేయాలి? మళ్ళీ బీసీలకి నష్టం కావాలి. కాబట్టి ఇవాళ కిషన్ రెడ్డి పోటీ చేయడం లేదు, రెడ్డి కాబట్టి చేయాలి కదా ఎన్నో తను. అట్లా అప్పర్ రాజగోపాల్ రెడ్డి నిన్నటి వరకు ఇంట్లో ఉన్నాడు, ఇప్పుడు టికెట్ అనగానే ఈ bjp గెలిచేది లేదు కాబట్టి నేను congress పోయి పోటీ చేస్తాను. congress లో ఖాళీ పెట్టిన మునుగోడు ఆయన కోసం రావడం కోసం. లేదా ఇంకో ఎల్బీ నగర్లో మధు యాష్కి మధు యాష్కి ఇత్తురు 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 అని మీడియాలో ప్రచారం జరిగింది. తీరా అది అట్లనే ఖాళీ పెట్టి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి రాగానే ఇదో అదో ఏదో ఒకటి ఎంచుకోవడం అనేది జరుగుతుంది అన్నమాట.
కేవలం బీసీలకే ఇవ్వడానికి వాళ్ళు గెలవలేరనా?
ఈ ఈ గెలవలేరు అసలు, వాళ్ళ క్యాస్ట్ మనస్తత్వం గెలవలేరని కాదు, గెలిచినా ఇవ్వరు, గెలిచినా ఎందుకు గెలవరు? ఎవరు రెడ్డిలు ఓడిపోతలేరా? అప్పర్ క్యాస్టులు ఓడిపోతలేరా? అంటే కాంగ్రెసు brs ఏ పార్టీలైనా అగ్రకుల పార్టీలు ఎంతసేపు బీసీలకు నష్టం చేయడమే ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది, ఢిల్లీ వరకు కూడా జరుగుతుంది.
అగ్రకులాల ధనబలంతో వాళ్ళు ఆ స్థాయిలో కూర్చుంటున్నారు అనేది ఒక నానుడిగా మీరు తీసుకెళ్తున్నారా?
ధనబలం అనేది సెకండరీ, ధనబలం కూడా ఉన్నది, ధనబలం కంటే కులబలం, అలా భావన అంటే రెడ్డీలు గెలుస్తారనేది ఫస్ట్ ప్రచారం అవుతుంది. ఎవరైనా బీసీకి టికెట్ ఇస్తే ఆ గాడేం గెలుస్తాడు పోయి అంటే ఫస్ట్ భావజాలం అనేది పెద్ద సమస్య.
అంటే బీసీల దగ్గర అంత వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఖర్చు పెట్టలేరనా?
ఇక అవి వాళ్ళు చెప్తారు కారణాలు, కానీ మరి ఇంటర్నల్గా వాళ్ళకి వ్యూహం ఏందనంటే మనం ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ నిలబెట్టాలి, మా
అంటే ముందుకు ముందే వీళ్ళ మైండ్ సెట్ని సెట్ చేయటం, బీసీలను విడగొట్టి.
సెట్ చేయాలి. అదే మనోడు ఏం ఇప్పుడు ఆడ ఇచ్చిర్రు congress ఏదైనా తోటకూర జంగయ్యకు మెడ్చలు, ఇక ఒక టాక్ నడుస్తుంటుంది రెడ్డిలంతా ఏమంటారంటే ఏ ఆయన ఈడ గెలుస్తాడు భయ్ అంటారు. మరి ఆయన ఈడ గెలుస్తాడని టాక్ వచ్చిన తర్వాత పాపం ఓటేయాలనుకుని ఓటేయడు, ఎవరికి వేస్తారు మరి? ఇక మల్లారెడ్డికి వేస్తారు. అంటే ఆ టాక్ అనేది అట్లా తీసుకొస్తారు, ఆయన ఈడ గెలుస్తాడు, ఆయన మల్లారెడ్డిని తట్టుకుంటాడా అంటాడు అనమాట. అట్లా
ఇప్పుడు మీ వ్యూహం ఎలా ఉండబోతుంది ముందు?
ఈ ఈ ఎన్నికలలో ఖచ్చితంగా బీసీలను గెలిపించాలని ప్రచారం చేస్తాం. ఇప్పుడు మాది ప్రాథమిక స్థాయిలో ఉంది సంస్థ. సరే, మా ప్రచారం సాధ్యమైనంత వరకు చేస్తాం. మా ప్రచారాన్ని ప్రజలు పట్టించుకుంటారా, బీసీ ప్రజలు పట్టించుకోరా అనే తర్వాత విషయం. ఏర్పడ్డదే ఇప్పుడు కనుక. కానీ భవిష్యత్తులో ఇవాళ ప్రారంభమైన, అంటే trs రెండు వేల ఒకటిలో ప్రారంభమైంది, ఇప్పుడు brs ఉన్నది. మేము ఇవాళ ప్రారంభమైంది. trs అనేది ఒక తెలంగాణ చిన్న అంశం, కానీ మనం ఇవాళ ఈ పెద్ద అంశం, దేశవ్యాప్త అంశం. తర్వాత trs తెలంగాణ అనేది అందుకు నలభై ఐదు యాభై ఏళ్ళ కింద తెలంగాణను కోల్పోవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో తెలంగాణను కోల్పోవడం జరిగింది.
ఏ ఉద్యమమైనా ఒక అడుగుతోనే ప్రారంభం అవుతుంది.
ఈ అది తక్కువ కాలం అది. కానీ బీసీలు ఒక మూడు వేల సంవత్సరాలుగా అప్పర్ క్యాస్ట్ను మోస్తూ వస్తున్నారు. కాబట్టి ఇది దీర్ఘకాలిక సమస్య, ప్లస్ ఇది చాలా దేశవ్యాప్తమైన విస్తృతమైన సమస్య. అందుకని ఇది ఇవాళ మనం తెలంగాణలో ప్రారంభించినాం హిందూ బీసీ మహాసభ అనేది. రేపు దేశవ్యాప్తంగా నిర్మాణం చేస్తూ పోతుంటాం. సరే, తెలంగాణ వచ్చినంత తొందరగా ఇది రాకపోవచ్చు, కానీ ఇది రావాల్సిన అవసరం ఉన్నది. మా మన తరంలో కాకుండా భవిష్యత్ తరాలకు అయినా మనం ఇవాళ మార్గం వేసిపోతాం. ఖచ్చితంగా ఏదో ఒక రోజు చట్టసభలలో మన వాటా మనం సాధించుకుంటాం. వీలైతే మన జీవిత కాలంలోనే సాధించుకుంటాం. కొంచెం అటు ఇటు అయినా నెక్స్ట్ తరం అయితే ఖచ్చితంగా సాధించుకుంటాం.
అంటే భారతదేశ వ్యాప్తంగా జిల్లాల వారీగా మండలాల స్థాయిలో బీసీ నాయకులుగా
అవును అవును, రాష్ట్రాల వారిగా అంతటా కూడా నిర్మాణం చేస్తాం.
నిర్మాణం చేస్తుంది. ఇప్పుడు దానికి మొదటిగా మీరు తీసుకోబోయే మొదటి అంశం ఏంటి?
మేము ఇప్పుడు ప్రచార దశ విస్తృతంగా కరపత్రాలు, పోస్టర్లు, మీటింగ్లు, తర్వాత ఈ ఎన్నికల్లోపు కనీసం పాదయాత్రలు అట్లాంటివి చేయడానికి లేదు. ఎన్నికల తర్వాత పాదయాత్రలు, సైకిల్ యాత్రలు ఫస్ట్ తెలంగాణలో బలపరుచుకుంటూ ఇతర రాష్ట్రాల కమిటీలు, ఇతర రాష్ట్రాలకు కూడా తర్వాత యాత్రలు కొనసాగిస్తాం. అట్లా దేశవ్యాప్తంగా నిర్మాణం చేసుకొని దేశవ్యాప్తంగా మనం ఉద్యమం చేయడం జరుగుతుంది.
ముందు ముందు trs లాగా ఉద్యమం నుంచి ఒక పార్టీ స్థాయిలో ఏమైనా ఏర్పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడే చేస్తాం. trs ప్రారంభం నుంచి ఎన్నికల్లో పోటీ చేసింది. హిందూ బీసీ మహాసభ కూడా ఎన్నికల్లో పోటీ చేస్తుంది.
పార్టీ లాగా పెట్టే అవకాశం ఉంది.
పార్టీ ఇది హిందూ బీసీ మహాసభ అయితే రిజిస్ట్రేషన్ చేయలేదు. రిజిస్ట్రేషన్ ఎన్నికల తర్వాత చేస్తాం. ఎందుకంటే రెండున్నర నెలలే మేము అనుకొని ప్రిపేర్ అయినాం, కానీ ఇంకా ఇంకా కాలేదు. నెక్స్ట్ ఈ ఎన్నికల తర్వాత మేము పార్టీగా రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. పార్టీగా ఇది ఎన్నికల్లో పాల్గొంటుంది, అన్ని రకాల పోరాటాలు, ఎన్నికల పోరాటంలో ఉంటుంది, ప్రజా ఉద్యమాలు కూడా చేస్తుంది.
హిందూ బీసీ మహాసభ పోరాటాలు ఉద్యమంలో రూపంలో తీసుకు ముందుకు తీసుకెళ్తారా, లేదా శాంతియుతంగా దేశవ్యాప్తంగా చేస్తారా? ఎలా ఉండబోతుంది?
ఒక పోరాటం అనేది అనేక రూపాలలో జరుగుతుంటుంది, ఎవరి ఆలోచన విధానం వాళ్ళది. కానీ ప్రధానంగా దేశంలో స్వాతంత్ర ఉద్యమం అనేది సెంటర్ పాయింట్ గాంధీ, అదొక శాంతియుత ఉద్యమం.
అట్లనే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కూడా అనేకమైన మిలిటెంట్ పోరాటాలు, రకరకాల పోరాటాలు జరిగినాయి. మధ్యస్థ పోరాటాలు, శాంతియుత పోరాటాలు. శాంతియుత పోరాటాలకు ప్రధానంగా కేంద్రం అనేది కేసీఆర్. అట్లనే బహుజన ఉద్యమం అనేది ఒకటి జరిగింది, కా మాన్యశ్రీ కాన్షీరామ్. కాబట్టి మనం కూడా ఈ ఉద్యమాన్ని శాంతియుత ఉద్యమ పందాలో తీసుకుపోతుంటాం. అయినా అక్కడక్కడ ఏమైనా జరిగాయంటే జరుగుతాయి. ఇప్పుడు కృష్ణమాదిగ మాదిగ దండోరా పెట్టిండు శాంతియుత ఉద్యమం, కానీ అక్కడక్కడ ఏమైనా జరిగినా దాన్ని ఎవరు ఆపలేరు కదా. అందుకని ప్రధానంగా శాంతియుత రాజకీయ ఉద్యమ పంద, బొంత పురుగునైనా ముద్దాడతాం. తెలంగాణ ఉద్యమ అనుభవం మనకు. కుష్ఠరోగినైనా కౌగిలించుకుంటాం. లాబింగ్ మెథడ్ ఇతర పార్టీలతో కూడా ప్రధానంగా బీసీలకు అనుకూలంగా ఏ పార్టీ అయినా నిర్ణయం తీసుకుంటే, ఉదాహరణకి రాహుల్ గాంధీ మేము కులగణన చేస్తాం దేశవ్యాప్తంగా, అదే సమయంలో మేము అన్ని కులాలకు సముచిత ప్రాధాన్యం ఇస్తాము అని అన్నాడు. సముచిత అంటే రిప్రజెంటేషన్, జనాభా దామాషా అని అనుకుంటున్నాం, సమ ఉచిత. కాబట్టి అట్లా అనుకున్నప్పుడు అది మంచి నిర్ణయం. అయితే రాహుల్ గాంధీ ఏదైతే చెప్తున్నాడో దానికి భిన్నంగా మళ్ళీ రాష్ట్రంలో congress నాయకత్వం అంటే రెడ్డి భూస్వామి నాయకత్వం వాళ్ళు వ్యవహరిస్తున్నారు. సరే, వీళ్ళని ఎటు ఎదుర్కోవాలి అనేది మాకు ఒక అంశం. కానీ రాహుల్ దేశవ్యాప్తంగా మాత్రం తాను ఒక నిర్ణయం తీసుకున్నాడు పాలసీ పరంగా, కాబట్టి అది మేము welcome చేస్తాం.
మీ హిందూ బీసీ మహాసభ బీసీలకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఇచ్చే ఆలోచనలు అట్లాంటి కార్యాచరణలు ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు ఒక ఉద్యమం జరిగినప్పుడు ఆ ఉద్యమంలో భాగంగా అన్ని రకాలుగా కార్యక్రమాలు ఉంటాయి. ప్రధానంగా మా రాజకీయ ఉద్యమం, మా రిప్రజెంటేషన్ అనేది రాజకీయ ఉద్యమం జరుగుతున్నప్పుడు అంటే మనం సంఘాలు అనేది వెల్ఫేర్ కోసమే స్ట్రగుల్ చేస్తున్నప్పుడు పాలక వర్గాలు గంతే అడుగుతున్నారు కదా అని గంతే తీస్తాయి. మనం రాజకీయ ఉద్యమం చేసినప్పుడు మా వాటా కావాలని అడిగినప్పుడు అన్ని రంగాలలో వాటా అనేది ఎంతో కొంత ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. పోరాటం తృప్తిపరచడం కోసమైనా, ఉద్యమాన్ని తృప్తిపరచడం కోసమైనా ఎంతో కొంత ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా బీసీలు కొంత బలపడతా ఉంటారు. ఫైనల్గా మనకు రాజకీయ అధికారం వచ్చినప్పుడే అన్ని రంగాలలో మన వాటా అనేది మనకు సాధ్యమవుతుంది, సంక్షేమం అనేది సాధ్యమవుతుంది.
బీసీ కార్పొరేషన్ నుంచి బీసీ కార్పొరేషన్ ఇదిలాగా
బీసీ కార్పొరేషన్లు, హాస్టళ్ళు, విద్యారంగంలో ఇవన్నీ కూడా ఆర్ కృష్ణన్న, తర్వాత శ్రీనివాస్ గౌడు, నరేందర్ గౌడు బీసీ సంక్షేమ సంఘాలు పెట్టి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు, ఆ డిమాండ్లు చేసుకుంటూ వస్తున్నారు. కానీ అసలు ప్రధానమైన డిమాండ్ అనేది ఇది ఇది కొంచెం తక్కువ సైజులో కనబడ్డది. కాబట్టి ఇప్పుడు ప్రధానమైన డిమాండ్ చేసినప్పుడు ఇవి ఇంకా వేగవంతం అవుతాయి. సంక్షేమం అనేది
ఏదైనా బీసీల చేతిలో పవర్ ఉంటే కానీ ఏదో సాధించుకోగలం, ఈజీ అవుతుంది.
పవర్ ఉంటే సంక్షేమం అనేది ఈజీ అవుతుంది.
మేజర్ కాన్సెప్ట్ అదే ఉంది.
అదే అదే.